ప్రతి జీవికి తల్లే మొదటి గురువు కదా. పిల్లల నడవడిక తండ్రి కన్నా తల్లికే ఎక్కువ తెలుసు. మమకారం కూడా తండ్రి కన్నా తల్లికే రెండు పాళ్ళు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తనలోంచి వేరైన మరొక మాంసపు ముద్దే కదా పిల్లలంటే. ఎంత మమకారం ఉంటుందో పిల్లలు పెడదోవ పడుతుంటే దండించి చక్కదిద్దే ఎరుక కూడా తల్లికే ఉండాలని చూపించేదే narakasura vadha. తల్లి అయిన satyabhama తన కడుపున పుట్టిన బిడ్డ narakasura ఎందుకు చంపింది? తప్పు చేస్తే తన బిడ్డైనా సరే దండించాలి, వినకపోతే శిక్షించాలి. అదే చేసింది satyabhama. narakasura భూదేవికి ఆదివరాహమూర్తికి జన్మించాడు. ఆ జన్మించిన ఘడియ అసుర సంధ్య. అసుర సంధ్య అంటే సూర్యాస్తమయం అయి పూర్తి రాత్రిగా మారకముందు ఉన్న టైం అన్నమాట. అంటే సుమారుగా నలభై ఐదు నిమిషాలు లేదా గంట. అంటే సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ఉన్న సమయాన్ని అసుర సంధ్య అంటారు. ఆ టైంలో పుట్టాడు narakasura. అందుకే రాక్షస గుణాలన్నీ వాడిలోకి వచ్చేసాయి. అంటే అంటుంటారు చూసారా, మనం ఏ ప్రాంతంలో ఏ మనుషుల మధ్య ఉంటే అదే ప్రవర్తన వస్తుంది, అలా తయారవుతారు అని. అందుకే అనమాట అలా వాడు రాక్షసులాగా తయారయ్యాడు. వాడు ఇక పూర్తి రాక్షసునిలాగా ఎదిగి లోకాలను చెరపడుతున్నాడు. దేవతలను మానవులను హింసిస్తున్నాడు. భూదేవి అందరికీ తల్లి కదా, పైగా సహనమూర్తి. భూదేవిగా narakasura చంపడం వీలు కాలేదు. satyabhamaగా ద్వాపరయుగంలో వీలైంది, అందుకే చంపేసింది. తప్పు చేస్తే తన కొడుకైనా సరే శిక్షించాలి, లోకం బాగుండాలంటే. అప్పుడే ఆమె నిజమైన తల్లి అనబడుతుంది. ఇది ఎందుకు పెట్టారు? ఇది కథలాగే కావచ్చు. ఎందుకు పెట్టారు మన మహర్షులు? పైగా narakasura చనిపోయిన నెక్స్ట్ డే అందరూ ఆనందోత్సాహాలతో దీపాలు వెలిగించి దీపావళి పండుగ చేసుకున్నారు కదా. ఎందుకు పెట్టారు మహర్షులు ఇంత పెద్ద కథని? ప్రతి ఇంట్లో ప్రతి కొడుకు తప్పు చేస్తూ ఉంటారు. అందుకే ఇవాళ మనకు ఇన్ని కోర్టులు ఇన్ని చట్టాలు తయారయ్యాయి. అందరూ satyabhamaలాగానే ఉంటే తన కొడుకు తప్పు చేసినప్పుడు వెంటనే శిక్షించినట్లయితే, సరిదిద్దినట్లయితే సమాజం ఇలా ఈరోజు ఇలా ఉండేది కాదు కదా. ప్రతి ఒక్క తల్లికి ఈ విషయం తెలియాలనే ఈ narakasura వధ వృత్తాంతం.